నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం పరమేశ్వరుడి పరాక్రమానికి, ధర్మ సంస్థాపనకు ప్రతీకగా నిలిచిన ఒక అద్భుతమైన యుద్ధగాథను తెలుసుకుందాం. ఈ కథే త్రిపురాసుర సంహారం. ఈ సంఘటన తర్వాతే ఆ ముక్కంటికి త్రిపురాంతకుడు అనే పేరు వచ్చింది. ఈ కథ వింటే మనకు అహంకారం ఎప్పుడూ నాశనానికే దారితీస్తుందని, ధర్మాన్ని రక్షించడానికి ఆ పరమాత్ముడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడని అర్థమవుతుంది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. దేవతలను ముప్పుతిప్పులు పెట్టున ఆ రాక్షసుడిని శివకుమారుడైన కుమారస్వామి సంహరించాడు. తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని అతని ముగ్గురు కుమారులు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి రగిలిపోయారు. వారు ముగ్గురూ కలిసి బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు ప్రారంభించారు. వారి తపస్సు యొక్క తీవ్రతకు ముల్లోకాలు దద్దరిల్లిపోయాయి. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకోండి అని అడిగారు. ఆ ముగ్గురు రాక్షసులు చాలా తెలివిగా ఒక వరం అడిగారు. ప్రభూ, మాకు మరణం లేకుండా వరం ఇవ్వండి అన్నారు. దానికి బ్రహ్మ, పుట్టిన ప్రతి జీవికి మరణం తథ్యం, అది సృష్టి ధర్మం. కనుక చావులేని వరం నేను ఇవ్వలేను. దానికి బదులుగా మీ మరణం చాలా కఠినంగా ఉండేలా వరం కోరుకోండి అని చెప్పాడు. అప్పుడు ఆ సోదరులు ఇలా అన్నారు, అయితే మాకు మూడు నగరాలు కావాలి. ఒకటి బంగారంతో, ఒకటి వెండితో, మరొకటి ఇనుముతో నిర్మితవ్వాలి. ఈ మూడు నగరాలు ఆకాశంలో నిరంతరం తిరుగుతూ ఉండాలి. అవి ఎవరి చేతిలోనూ నాశనం కాకూడదు. 1000 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఒకే ఒక్క క్షణం పాటు ఆ మూడు నగరాలు ఒకే సరళరేఖలోకి వస్తాయి. ఆ సమయంలో ఒకే బాణంతో ఎవరైనా ఆ మూడు నగరాలను ఒకేసారి ఛేదించగలిగితేనే మాకు మరణం సంభవించాలి. అంతవరకు మాకు మరణం ఉండకూడదు అని కోరుకున్నారు. బ్రహ్మ తథాస్తు అని వరమిచ్చేశారు. మయబ్రహ్మ అనే రాక్షస శిల్పి వారికి ఆ మూడు నగరాలను నిర్మించి ఇచ్చారు. తారకాక్షుడికి స్వర్ణపురం, కమలాక్షుడికి రజతపురం, విద్యున్మాలికి అయోమయపురం లభించాయి. ఆకాశంలో విహరిస్తూ ఎవరికీ అంతుచిక్కని ఈ నగరాలను అడ్డం పెట్టుకుని ఆ రాక్షసులు అరాచకం సృష్టించడం మొదలుపెట్టారు. దేవతలపై దాడులు చేశారు, యజ్ఞాలను నాశనం చేశారు, ఋషులను హింసించారు. భూలోకంలో దేవలోకంలో ఎక్కడ చూసినా అధర్మం తాండవించింది. వారిని ఎవరూ ఏమీ చేయలేకపోయారు. విష్ణుమూర్తి వారితో యుద్ధం చేసినా ఆ నగరాలను నాశనం చేయలేకపోయాడు. ఇక ఓపిక నశించిన దేవతలు ఇంద్రుడి నాయకత్వంలో బ్రహ్మ దగ్గరికి వెళ్లి మొరపెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మ, నేను ఇచ్చిన వరం వల్లే వారు అంత బలవంతులయ్యారు. వారిని సంహరించడం నావల్ల కాదు. మనందరం కలిసి వైకుంఠానికి వెళ్లి శ్రీ మహావిష్ణువును శరణు వేడుదామని చెప్పాడు. అందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్లారు. శ్రీ మహావిష్ణువు వారి గోడు విని ఆ రాక్షసులను సంహరించగల ఏకైక శక్తి ఆ లయకారుడైన పరమశివుడికే ఉంది. ఆయనే ఈ సమస్యకు పరిష్కారం చూపగలడు. పదండి, కైలాసానికి వెళ్దాం అని చెప్పాడు. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మరి ఇతర దేవతలందరూ కైలాసానికి చేరుకుని పరమేశ్వరుడినికి ప్రార్థించారు. మహాదేవ, త్రిపురాసురుల ఆగడాలు మితిమీరిపోయాయి. ధర్మం నశిస్తోంది, లోకాలను రక్షించు తండ్రి అని వేడుకున్నారు. వారి ప్రార్థనలను మన్నించిన శివుడు, మీరు చింతించకండి, అధర్మాన్ని అంతం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ త్రిపురాసురుల సంహారం నా చేతిలో జరగబోతోంది అని అభయమిచ్చాడు. సాక్షాత్తు ఈ భూమండలమే శివుడి రథంగా మారింది. సూర్యచంద్రులు ఆ రథానికి రెండు చక్రాలుగా మారగా సృష్టికర్త అయిన బ్రహ్మ ఆ రథానికి సారథిగా మారాడు. మేరు పర్వతం శివుడి విల్లుగా మారింది. ఆదిశేషుడు ఆ వెంటికి నారిగా మారాడు. అన్నిటికన్నా ముఖ్యంగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే బాణంగా మారాడు. ఆ బాణం కొన్నలో అగ్నిదేవుడు ఆవహించాడు. ఇలా విశ్వంలోని సకల దేవతాశక్తులన్నీ ఏకమై శివుడి యుద్ధానికి సహాయపడ్డారు. ఇది కేవలం శివుడి యుద్ధం కాదు, ధర్మాన్ని నిలబెట్టడానికి విశ్వమంతా ఏకమైన సంఘటన. సకల శక్తులతో కూడిన ఆ దివ్యరథాన్ని అధిరోహించిన పరమేశ్వరుడు ఆకాశంలో విహరిస్తున్న ఆ మూడు నగరాల కోసం వేచి చూడసాగాడు. దేవతలు, ఋషులు అందరూ ఉత్కంఠతో చూస్తున్నారు. 1000 సంవత్సరాలు గడిచిపోయాయి. అనుకున్న ముహూర్తం రానే వచ్చింది. ఆ మూడు నగరాలు స్వర్ణ, రజత, అయోమయ పురాలు ఒకే సరళ రేఖలోకి వచ్చాయి. అది కేవలం ఒక్క క్షణం మాత్రమే ఉండే అవకాశం. సారథి అయిన బ్రహ్మ రథాన్ని సరిగ్గా నిలపగా పరమశివుడు తన పినాకం అనే ధనుస్సును ఎక్కుపెట్టి విష్ణు స్వరూపమైన ఆ మహాబాణాన్ని సంధించాడు. ఆ సమయంలో శివుడి ముఖంలో ఒక ప్రళయకాల రుద్రుడి ఆవేశం కనిపించింది. కాని ఆయన బాణాన్ని విడవలేదు. ఆయన కేవలం ఒక చిరునవ్వు నవ్వాడు. ఆ చిద్విలాసపు నవ్వు నుండి వెలువడిన అగ్నిజ్వాలలే ఆ బాణానికి శక్తినిచ్చి ముల్లోకాలను బద్దలు కొట్టే శబ్దంతో దూసుకెళ్ళి రెప్పపాటులో ఆ మహాపాశుపతాస్త్రం ఆ మూడు నగరాలను ఒకేసారి భస్మీపటలం చేసింది. బంగారు, వెండి, ఇనుప నగరాలు కాలి బూడిదైపోయాయి. వాటితో పాటు త్రిపురాసురులు కూడా అంతమయ్యారు. త్రిపురాసురుల మరణంతో దేవతలందరూ హర హర మహాదేవ, శంభో శంకర అంటూ శివుడిపై పుష్పవర్షం కురిపించారు. మూడు పురాలని అంతం చేసినందుకుగాను ఆ రోజు నుండి శివుడు త్రిపురాంతకుడు అని కీర్తించబడ్డాడు. ఈ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే: అహంకారం, గర్వం ఎప్పటికైనా నాశనానికే దారితీస్తాయి. ఎంతటి బలమైన వరం పొందినా దాన్ని అధర్మం కోసం ఉపయోగిస్తే దాని అంతం కూడా అంత ఘోరంగానే ఉంటుంది. ధర్మానికి హాని కలిగినప్పుడు విశ్వశక్తులన్నీ ఏకమై దాన్ని కాపాడతాయి. ఆ విశ్వశక్తులకు అధిపతి ఆ పరమశివుడే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.